Rebel star మొన్న మోకాలు నొప్పి ఉన్నప్పుడు కూడా కల్కి షూటింగ్ పూర్తి చేసేందుకు కష్టపడ్డాడు. అలాంటిది కల్కి షూటింగ్ పూర్తయినట్టే అని తెలుస్తోంది. ప్యాచ్ వర్క్ పక్కన పెడితే కల్కి కథ కంచికి చేరినట్టే. The Raja Saab కోసం కాస్త కష్టపడితే అది పూర్తవుతుంది. Salaar two సెట్ పనులు మొదలవుతున్నాయి. హను రాఘవపూడి కూడా తన ప్రాజెక్టు పనుల వేగం పెంచాడు. ఇలాంటి టైంలో ప్యాకప్ చెప్పాడు prabhas. సడన్ గా లాంగ్ బ్రేక్ అన్నాడు. ఉన్నట్టుండి ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు? Take a look.
Rebel star Prabhas కల్కి ప్యాచ్ వర్క్ కి వారం టైం ఇచ్చాడు. అది పూర్తి కాగానే the Raja Saab plan చేసుకున్నాడు. అది కేవలం నలభై శాతం మాత్రమే పెండింగ్ ఉంది. గట్టిగా ట్రై చేస్తే రెండు నెలలు, గ్యాప్స్ తీసుకుంటే నాలుగు నెలల్లో ఈ సినిమా షూటింగ్ పూర్తయిపోతుంది. అలాగే Salaar two కోసం సముద్రపు అలల్ని కృత్రిమంగా సృష్టించేందుకు భారీ స్విమ్మింగ్ పూల్ రెడీ చేయబోతున్నారు. జూన్లో షూటింగ్ అన్నారు. ఈలోపే సెట్ వర్క్ అంతా రెడీ చేసేస్తున్నారు. అంటే ఎప్పుడో రెడీ అయిన కథ కాబట్టి ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలైనట్టే కనిపిస్తున్నాయి. ఇలా ఈ పని జరుగుతోంది. ఇక హను రాఘవపూడి మేకింగ్ లో prabhas చేసే మూవీ తాలూకు మూడు పాటల్ని విశాల్ చంద్రశేఖర్ కంపోజ్ చేయడం కూడా జరిగింది. ఇది కూడా జూన్లోనే మొదలవబోతోంది. అంటే ఒకవైపు Salaar two, మరోవైపు హను రాఘవపూడి సినిమా, మధ్యలో the Raja Saab. ఇవి కాకుండా ఇయర్ ఎండ్కి స్పిరిట్ పట్టాలెక్కబోతోంది. ఎలా చూసినా గ్యాప్ లేకుండా చేస్తేనే ఈ కమిట్మెంట్స్ అన్ని పూర్తవుతాయి. కానీ ఇలాంటి టైంలో prabhas లాంగ్ బ్రేక్ కావాలంటున్నాడు. ఏప్రిల్తో పాటు మే నెలని యూరోప్లో గడపబోతున్నాడు. ఈ వేసవికి ఫారెన్లో సేద తీరబోతున్నాడు. కారణం కల్కి కోసం మోకాలి నొప్పి భరించి రిస్క్ చేయడం. ఒకవైపు ఎండాకాలం, ఎంత ఏసీలో ఉన్నా సెట్స్లో షూటింగ్ అంటే వేసవి వేడి తగలక మాందు, మరోవైపు మోకాలి నొప్పి. అందుకే ఈ ఎండలు తగ్గే వరకు యూరోప్లో ఫిజియోథెరపీ తీసుకుని జూన్లో ఫిట్గా సెట్లో అడుగుపెట్టేందుకు ప్లాన్ చేసుకుంటున్నాడట prabhas. అలా కాకుండా టైం కలిసి వస్తుందని తొందరపడితే హెల్త్ని రిస్క్లో పెట్టినట్టు అవుతుంది. ఆ తర్వాత షూటింగ్స్కి బ్రేక్ పడితే అసలైన లాంగ్ బ్రేక్ అప్పుడు ఇచ్చినట్టు అవుతుంది. అందుకే సమ్మర్కి సెలవు అనేస్తున్నాడు రెబల్ స్టార్.